హాయ్ టు ఆల్, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ రోజు నైట్, ఇది నైట్ వీడియో అండి, ఈరోజు వీడియో కాదు. నైట్ మా బాబు చిన్న వినాయకుడిని పసుపు గణపతిని చేస్తున్నాడు పిండితోని. వాడు అట్లా గణపతిని చేసి చాలా మంచిగా చేస్తాడు ఎప్పుడైనా. మా అమ్మాయి చేసి తర్వాత వీడియో చేస్తుండే. ఇప్పుడు మా అమ్మాయి కూడా టైంకి వచ్చిందండి. మొన్న కొంచెం కొంచెం హెల్త్ ఇష్యూ వస్తే తీసుకొచ్చాను, ఇక్కడే ఉంది తను కూడా. మా బాబు మా అమ్మాయి ఇక్కడే ఉన్నారు. మా బాబు కూడా జ్వరం వచ్చిందని తీసుకొని వచ్చాను హాస్టల్ నుంచి, ఇక్కడే ఉన్నాడు. వాడే తయారు చేస్తుండు. కొంచెం జ్వరం తగ్గింది కాబట్టి మంచిగా యాక్టివ్ ఉంది కాబట్టి తయారు చేస్తుండే. పక్కింటి పిల్లలు వచ్చిండ్రు, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తుండ్రు ఇక్కడే. తర్వాత గణపతిని మొత్తం కంప్లీట్ చేశాక మేము పడుకున్నాము. ఇది మార్నింగ్ అండి, ఇది ఈరోజు మార్నింగ్ వీడియో. మార్నింగ్ లేచి నేను అట్లా మొత్తం శుభ్రం చేసుకొని వాకిలి అలా శుభ్రం చేసుకొని ముగ్గులు అలా వేసుకున్నాను. తర్వాత అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత మా పిల్లలే పూజ చేస్తున్నారు. తర్వాత ఈరోజు మా పిల్లలే పూజ చేస్తా అన్నారు, వాళ్ళే చేస్తున్నారు పూజ మొత్తము. ఓవరాల్ అలా చేశాను. ఆ దేవుడి రూమ్లో మా బాబు చేస్తుండు, మొత్తం అన్ని క్లీనింగ్ అలా చేస్తుండు. నేను మొత్తం ఒకసారి షూట్ చేశాను అన్నీ. ఫస్ట్ నుంచి ఇట్లా ముందు డోర్ దగ్గర నుంచి గేట్ దగ్గర నుంచి అన్నీ ఒకసారి షూట్ చేశాను. మామిడాకులు అలా పెట్టాము మొత్తం అన్ని దర్వాజాలకి సాధ్యమైనంత వరకు మామిడాకులు పెట్టాను. మా ఇంట్లో ఉందండి మామిడి చెట్టు, చిన్న మామిడి చెట్టు. మేము దానియే ఇప్పుడు ప్రస్తుతానికి వాడుతున్నాము దర్వాజాలన్నిటికీ. తర్వాత ఇట్లా గ్యాస్ అవన్నీ క్లీన్ చేసుకొని మొత్తం పాలు అలా పెట్టుకున్న తర్వాత మేము పూజ కార్యక్రమం కోసం చేస్తున్నాం. మా అమ్మాయి పూజ చేస్తుంది. మా పూజకు సంబంధించిన ప్రసాదం తనే ప్రిపేర్ చేస్తానని చేస్తుంది. ఉండ్రాల పాయసం చేస్తుంది. అక్కడ వాటర్ పెట్టింది, దాంట్లో కొంచెం బెల్లం పొడి అలా వేస్తుంది. ఈలోపు మా బాబు ఇక్కడ దేవుడి గదిలో అన్నీ క్లీన్ చేస్తున్నాడు. ప్రిపరేషన్, దేవుడి గదిలో ప్రిపరేషన్ నేను చెప్తుంటే చేస్తుండు. అక్కడ అలా మా ఇంట్లో గణపతి విగ్రహం పెద్దది ఉందండి, అది ఎప్పుడు ఇలానే పెడతాం. చిన్న గణపతి ఏమో బాబు చేసిందన్న లేకపోతే అమ్మాయి చేసిందన్న అలా పెడతాము. అక్కడ దేవుడి రూమ్లోనే ప్రతిష్ఠిస్తున్నాము గణపతిని. నేను చెప్తా ఉంటే వాడు చేస్తూ ఉండు. చాలా బాగా చేశారండి ఇద్దరు కలిసి. మా అమ్మాయి ఉండ్రాల పాయసం ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. అలా డెకరేషన్ చేసిన తర్వాత అయిపోయిందండి పాయసం ఇక్కడ చూడండి. తర్వాత మళ్ళీ ఇద్దరు కలిసి ఇక్కడ దేవుడి రూమ్లో ఇంకా చాలా ఉంటుంది కదండి, చాలా పని ఉంటుంది కదా, వాళ్ళిద్దరు కలిసి చేసుకుంటున్నారు. మొత్తం అన్నీ మొత్తం ప్రిపేర్ చేశారు.
దేవం తప్తకాంచన సన్నిభం చతుర్భుజం మహాకాయం తప్తకాంచన సన్నిభం చతుర్భుజం మహాకాయం సర్వాభరణభూష.
మొత్తం రెడీ అయినాక ఒకసారి చూడండి. అక్కడ అగ్ని దీపం కూడా పెట్టారు. ఇక్కడ పూజ జరుగుతుంది.
తర్వాత మా అమ్మాయి గౌరమ్మ చేసుకోవడము అవన్నీ చేసుకొని పెట్టుకొని పూజ ప్రారంభించింది. ఇద్దరు బాబు ఇద్దరు కూర్చున్నారు పూజ దగ్గర.
మస్తుంది, ఏమైంది?
స్పీకర్లు వద్దు నాన్న, చెప్పినప్పుడు విను.
తర్వాత పూజ అంతా కంప్లీట్ అయినాక మా ప్రసాదం, మా అమ్మాయి ప్రసాదం తింటుంది. అందరికీ ప్రసాదం తనే ఇచ్చి తర్వాత తను లాస్ట్కి తిన్నదండి. ఒకసారి మొత్తము ఆ క్లిప్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను చూడండి. ఆ గణపతి దేవుడు అందరినీ చల్లగా చూడాలని, ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఈ సంవత్సరం అంతా సాగిపోవాలని, మీ అందరి జీవితాల్లో మంచి జరగాలని కోరుకుంటూ thank you for watching.